జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, దేవుని చేత పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన ప్రియమైన సోదర సోదరులారా, మీ అందరికీ యేసు ప్రభు నామంలో నేను వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి జీవవాక్య ధ్యానాల ద్వారా ఆయన వాక్యాన్ని వినే కృప, ధ్యానించే భాగ్యం దేవుడిస్తున్నందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4, 5 వచనాలు చదువుకుందాం. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమికులైన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నాయనా, మీ వాక్యపు లోతుల్లోకి మమ్మల్ని నడిపించండి. గూఢార్థాలు గ్రహించగలిగే శక్తినిమ్మని, ఆత్మతో నింపుమని, నా ద్వారా మీరే మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం వినే వాక్యానికి ఏ స్థాయిలో ప్రేమిస్తున్నావు దేవుణ్ణి, ఏ స్థాయిలో ప్రేమిస్తున్నావు అనే చిన్న క్యాప్షన్ పెట్టుకుని దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4, 5 వచనాలను కూడా షమ అని అన్నారు. SHEMA, Shema. యూదులు దాన్ని షమ అని పిలిచారు. ఎందుకు పిలిచారు అంటే, యెహోవా YAHWEH, YAHWEH, ఆ పదాన్ని నోటితో పలకడానికి వీల్లేదు. He is, he becomes, దానికి అర్థం. నోటితో పలకకూడదు కనుక అదోనాయ్ అని పిలిచారు దేవుణ్ణి. Adonai, my lord, my lord, నా ప్రభువా అని పిలిచారు. కనుక ఈ మానవ పరిపూర్ణత అంతటితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయముతో అనే మాట, హార్ట్, సోల్ అండ్ మైట్. కనుక పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయనను మనం ప్రేమించాలి అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, ఆపదలో ఉన్నప్పుడు అందరూ దేవుణ్ణి తలుచుకుంటారు, అందరూ దేవుణ్ణి తలుచుకుంటారు. అలా కాదు, అన్ని వేళలా అన్ని సందర్భాలలో ఆయన నామస్మరణ మన హృదయంలో, మన మనస్సులో జరుగుతూనే ఉండాలి. ఇది మనం మర్చిపోవద్దు. అంటే ఈ క్షమ అని చెప్పుకున్నాం కదా, ఈ ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4-5 వచనాలు ప్రతి ఉదయం సాయంకాలం ఇశ్రాయేలు ప్రజలు దానిని చదవాల్సిందే, చదవాల్సిందే. అంచేత ఎక్కడ మర్చిపోతారని చెప్పి ఒక చిన్న లెదర్ బాక్సులో, ఒక చిన్న తోలుపెట్టెలో ఈ మాటలు రాసుకుని అందులో పెట్టుకుని, పది ఆజ్ఞలు కూడా అందులో పెట్టుకుని, చేతికి కంకణంలాగా, నుదుట బాసికంలాగా, హృదయం మీద ఆ మాటలు ఉండేలాగా పెట్టుకుంటారు వారు. బయటకు వెళ్ళేటప్పుడు ఇప్పుడు మనం రిస్ట్ వాచ్ పెట్టుకుంటాం కదా, లేకపోతే ఈ బ్రేస్లెట్ ఒకటి పెట్టుకుంటాం కదండి, అలాగా. లేకపోతే పెళ్లి కుమారుడికి నుదుట బాసికం కడతారు కదా, అలాగా. అలాగే మెడలో ఏదో చైన్ వేసుకుంటాం కదా, దాని దగ్గర ఒక చిన్న లెదర్ బాక్సులు ఇవి పెట్టుకుని వాళ్ళు చేస్తారు. ప్రతి ఉదయం సాయంకాలం చదవాల్సిందే. ఇది ఒక కట్టడ. ఇది చదివి చదివి ఎక్కడ మర్చిపోతారో, ఎప్పుడు ఇది చూడగానే, ఇది చూడగానే, ఇది తగలగానే ఓహో అని మళ్ళీ వెంటనే జ్ఞాపకం చేసుకోవడానికి. అందుకనే మత్తయి సువార్త 22:37లో ప్రభు ఏం చెప్పారంటే, నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అని ఆయన చెప్పారు. కనుక ఆయన ఏం కోరుతున్నారు, దేవుడు ఏం కోరుతున్నాడు, ఏం అడుగుతున్నాడు, ఎదురు చూస్తున్నాడు మన నుండి, ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మీరు మంచిగా ఉండండి, విధేయులుగా ఉండండి, భయపడుతూ ఉండండి, నిర్దోషిగా ఉండండి అని చెప్పలేదు. కానీ నన్ను ప్రేమించే బిడ్డలుగా మీరు ఉండండి, నన్ను ప్రేమించేటువంటి బిడ్డలుగా మీరు ఉండండి అని అన్నారు. అంటే ఈ ప్రేమ ఒక నిశ్చయతగా ఉండాలి, ఒక తీర్మానంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, మన జీవితంలో ఒక క్రియగా ఉండాలి. అయితే ఇదేదో నాకు బరువుగా, భారంగా ఉండకూడదు అని అనుకోవద్దండి. This is my passion, fashion కాదు, my passion. ఇది నా జీవిత గమ్యం, నా జీవిత స్థాయి, నా జీవితంలో ఒక భాగం అన్నట్టుగా, ఇదే నా జీవితం అన్నట్టుగా దేవుణ్ణి ప్రేమించడం అనేది మన జీవితాల్లో ఉండాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే ఆ ప్రేమలో, దేవునిని ప్రేమించే ప్రేమలో లోపం ఉండొద్దు, లోపం ఉండొద్దు. ఒక ఆజ్ఞగా భావించాలి. ఎందుకంటే ఒకవేళ మనం దేవుని ప్రేమించలేదు అనుకోండి, అన్నీ పోగొట్టుకున్నట్టే, అన్నీ దూరపరుచుకున్నట్టే.
ఎందుకింతగా? ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే. చాలాసార్లు చెప్పుకుంటున్నాం, లోకంలో మన చుట్టూ చాలామంది ఉన్నారు దేవుళ్ళుగా, దేవతలుగా పెట్టబడిన వారు, పెట్టుకుంటున్నవారు, చెప్పబడిన వారు, చెప్పుకుంటున్న వారు చాలామందిని చూస్తాం మనం. మన దేశమే కాదండి, అన్ని దేశాల్లో కూడా ఈ తంతు నడుస్తూనే ఉంటుంది. కానీ ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే. కనుక ఇవన్నీ కాకోకుండా మళ్ళా మన కల్చర్లో మరో రకమైనటువంటి దేవుళ్ళు ఉంటారు. ఎవరంటే ధనం, వస్తువులు, సుఖాలు. ధనాన్ని ప్రేమించేవారు, వస్తువుల్ని ప్రేమించేవారు, సుఖాన్ని ప్రేమించేటువంటి వారు ఎక్కువ మంది ఉంటారు. ఆరాధించేవారు ఏది? ధనాన్ని ఆరాధించేవారు, సుఖాన్ని ఆరాధించేవారు, వస్తువుల్ని ఆరాధించేటువంటి వారు, ప్రేమించేటువంటి వారు చాలామందిని మనం చూస్తాం. ప్రియులారా, మన జీవితాన్ని అనేక భాగాలుగా చేసుకుంటే ఒక్కొక్క భాగంలో ఒక్కొక్కరిని మనం పెట్టుకోవచ్చు, నింపుకోవచ్చు. కానీ ఆయన ఒక్కడే గనక ఈ జీవితం ఒకటిగానే ఉండాలి. ఆ ఒక్క భాగంలో ఆయన ఒక్కరికే మనం చోటు ఇవ్వగలగాలి. అంచేత ఏ స్థాయిలో ప్రేమిస్తున్నాం అనే క్యాప్షన్తో ఈరోజు దేవుని వాక్యాన్ని మనం వింటడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఆయన గురించి వినకుండా, తెలుసుకోకుండా ఎలా ప్రేమించగలం? కనుక ఆయన గురించి వినాలి, తెలుసుకోవాలి, సంభాషించాలి. అయితే ఈ సందర్భంలో పెద్ద పెద్ద శబ్దాలు వద్దండి, పెద్ద పెద్ద శబ్దాలు వద్దు. దేవుడు కూడా పెద్ద పెద్ద శబ్దాల ద్వారా మనతో మాట్లాడ్డు. మనం చూస్తాం బైబిల్లో భూకంపం, ఉరుములు, మెరుపులు, ఇంకేంటో ఇంకేంటో, ఎక్కడా అవన్నీ అయిపోయిన తర్వాత మెల్లని చల్లని స్వరంతో ఆయన మాట్లాడగా బైబిల్లో మనం చదువుకున్నటువంటి సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక బైబిల్ని చదువుతూ ఉంటే, ఆయన గురించి మనం వింటూ ఉంటే మన హృదయంలో ప్రేమ చక్కగా, పెలుపుతూ వస్తుందండి. మన హృదయంలో ప్రేమ చక్కగా అది పుడుతుందనమాట. అంచేత ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, హృదయపూర్వకంగా అంటే పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో అన్నారు కదా. ఒక మూడు మాటలు ఇక్కడ క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. హృదయపూర్వకంగా అంటే హృదయంలో ఏదో ఒక మూల కాదనమాట అండి. మొత్తం అంతా, జీవితం అంతా గొప్ప ఆశతో, కోరికగా, మనస్సంతా ఆలోచనలన్నీ ఆయన వైపే కేంద్రీకరించి, ఎన్ని విషయాలు చెప్పుకున్నాం చూసారా? అంటే మనల్ని ప్రక్కదారి పట్టించేవి చాలా ఉన్నాయి, దేవునికి దూరం చేసేవి కొన్ని ఉన్నాయి.
కొన్నిసార్లు మనలో ఉన్న అహం మనల్ని తప్పుదారి పట్టేస్తుందండి. నా ప్రాణమా, నీకోసం నేను సమకూర్చాను, తిను, త్రాగు, సుఖించు, ఇదంతా ఏంటండి ఇదంతా ఏంటి? అహం, అహం. మామూలుగా మన ప్రక్క సోదరులు చెప్పే మాట ఏంటంటే, అహం బ్రహ్మస్మి, నీవే దేవుడివి, నేను దేవుడిని కాదు, నేను సృష్టికర్తను కాదు. అబేబే, ఎందుకు నువ్వే దేవుడివి కాదు కాదు. ఇది గమనించాలి. రెండవది, పూర్ణ ఆత్మతో జీవితం అంతా చాలా త్యాగపూరితంగా విలువైనదిగా గుర్తించి, ఆ విలువైనది ఆయన ఇచ్చారు కనుక పూర్ణ ఆత్మతో ఏదో తప్పక ఒప్పుకున్నాను అని అలాగే ఆయన్ని మనం ఆరాధించొద్దు. తప్పదులేండి, మరి ఏం చేస్తాం అని కొన్నిసార్లు అంటాం, కొన్ని సందర్భాలు అంటాం. అది కాదు, దేవుడు అది మన నుంచి కోరడం లేదు. ఆయన ఏం కోరుతున్నాడంటే, అయ్యా నా ప్రేమంతా నీ మీదే, నా మనసంతా నీ మీదే, నీవే నాకు ముఖ్యమైనటువంటి ఆధారం, నా జీవనాధారం మీరే అని మనం చెప్పుకోగలగాలి. పూర్ణ శక్తితో, పూర్ణ శక్తితో అంటే కొంచెం కొంచెం వాటితో కాదనమాట అండి. కొంచెం కొంచెం వాటితో మిగిలిన చిల్లరతో దేవుని స్తుతించడం కాదండి. తన జీవనమంతయు వేసెను, 2 దమ్మిడీలు ఉన్నాయి, అదే ఆవిడదంతా, ఇంకదే అది మొత్తం వేసింది. అది ప్రభు మన నుండి కోరేది. ఈ పూర్ణ శక్తితో అనే మాటని మియోడ్ అని అన్నారండి. MEOD, మియోడ్ అంటే strength, ability, tangible goods. Tangible goods అంటే ప్రతిదినం మన వాగ్దానాలు దేవుని విషయంలో పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ప్రతిదినం మన వాగ్దానాలు దేవుని విషయంలో మనం పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప మిగిలిపోయినవి కాదండి, శ్రేష్టమైనవి ఆయనకి ఇవ్వడం మనం నేర్చుకోగలిగితే, ఆయన సేవ కొరకు, ఆయన పని కొరకు. ఏమండి, మంచిగా ఉన్నప్పుడు చేయటంలో పెద్ద గొప్ప ఏం కాదు, కానీ మన జీవితంలో ఎగుడు దిగుళ్ళు ఉన్నాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, ఎగుడు దిగుళ్ళు. ఆ ఎగుడు దిగుడు పరిస్థితుల్లో కూడా ఆయనను మనం ఘనపరిచే బిడ్డగా ఉండాలి, ఆయనను హెచ్చించేటువంటి బిడ్డగా ఉండాలి. ఇది మర్చిపోవద్దండి. యోబు జీవితాన్ని మనం గమనించినప్పుడు, చాలామంది భక్తుల యొక్క జీవితంలో మనం చూసినప్పుడు ఇది మనం చూస్తామండి. చాలా కష్టాలు కదండి యోబుకు వచ్చిన కష్టాలు, సామాన్యమైన కష్టాలు కాదు. బిడ్డలను పోగొట్టుకున్నాడు, ఆస్తి పోయింది, మందలన్నీ పోయాయి, చివరికి తన ఆరోగ్యం కూడా పోయింది. భార్య వచ్చి నీవు ఆయన దూషించి చనిపోరాదా, దేవుణ్ణి దూషించి చనిపోరాదా అంద ఆయన బాధ చూడలేక.
కానీ ఓకే, అన్నీ పోయాయి, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే మహిమ కలుగును గాక అని అన్నాడు. చాలామంది భక్తులు, చాలామంది దైవజనులు, చాలామంది మిషనరీస్ ప్రాణత్యాగం చేశారండి. దేవుని కొరకు వారి జీవితాన్ని పణంగా పెట్టారు. కుటుంబాలు, బిడ్డలు, సంసారం, లేకపోతే ఇంకా ఇంకా అన్నిటినీ వదిలేశారు ఆయన సేవ కొరకు. భక్తుల యొక్క జీవిత చరిత్ర, మిషనరీస్ యొక్క జీవిత చరిత్ర చదువుతుంటే మనకి ఆ విషయాలు చక్కగా అర్థమవుతాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక మనం మంచిగా ఉన్నప్పుడు మాత్రమే కాదు కానీ అప్స్ అండ్ డౌన్స్లో కూడా దేవుని దగ్గర అలాంటి జీవితాన్ని మనం గడపాలి, దేవునిని అలా ప్రేమించాలి. అదే కాదు, మన పిల్లలకి నేర్పాలి. ఇవాళ పిల్లలకి చాలా విషయాలు మనం నేర్పుతున్నామండి, అందులో ఏమి సందేహం లేదు, చాలా విషయాలు నేర్పుతున్నాం. కానీ దేవుని గురించి నేర్పే టైము మనకి సరిపోవటం లేదు. ఏదో మామూలుగా సండే స్కూల్కి తీసుకెళ్తున్నాం లేదా చర్చికి తీసుకెళ్తున్నాం అనుకుంటున్నాం, కానీ దేవుని గురించి కొన్ని మాటలు బిడ్డలతో చెప్పడానికి టైం దొరకట్లేదు. పరిస్థితులు అలాగా కల్పించబడుతున్నాయి. కానీ ఆ టైం లేని టైంలో కూడా దేవుని గురించి బిడ్డలతో మనం మాట్లాడాలా. అందుకని ఈ క్షమ అనేది, ఈ చేతికి కట్టుకోవటం, నుసుటుగా కట్టుకోవటం, హృదయం అనే పలక మీద రాసుకోవటం అని ఆయన ఎందుకు చెప్పాడు అంటే, దేవుని గురించి మర్చిపోవడానికి వీల్లేదు అని ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. జీవితపు ప్రతి కదలికలో మన పరిస్థితులు కొన్నిసార్లు మొద్దుబారిపోయినట్టుంటాయి, మసకబారిపోయినట్టుంటాయి, స్తబ్దంగా ఉన్నట్టు కూడా అనిపిస్తాయి. ఎందుకంటే అన్ని రోజులు అన్ని సమయాలు మనవి కాదు కదండి. చాలా వ్యతిరేకంగా అది బలహీనత వల్ల అవ్వచ్చు, పరిస్థితుల వల్ల అవ్వచ్చు, దుష్టుడి వల్ల అవ్వచ్చు, సాతాను వల్ల అవ్వచ్చు, శత్రువుల వల్ల అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, కనిపించవచ్చు. కానీ వాక్యం ఎప్పుడైతే మన హృదయాల్లో ఉంటుందో, మన హృదయంలో వాక్యాన్ని మనం ఉంచుకోగలుగుతామో, మొద్దువారిపోతున్నటువంటి దీనిని పదును పెడుతుంది అనమాట అండి ఆ వాక్యం. ఏమండి, పదును పెట్టడానికి ఇనుముకి ఇనుమే కనుక ఈ మొద్దుబారిపోయిన హృదయాన్ని పదును పెట్టడానికి మళ్ళా వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు అది పదును పెట్టబడుతుంది. కనుక నిరాశ నిస్పృహలో ఆశ కలుగుతుంది. మసగుబారిపోయిన స్థితిలో నుంచి గొప్ప వెలుగులోనికి మనం నడిపించబడతాం. స్తబ్దత జీవితంలో నుంచి ఉత్తేజం కలుగుతుంది. బాగా గమనించాలి. అలాగే ఉత్సాహం, ప్రోత్సాహం మనకిగానే మన జీవితంలో కలుగుతుంది. కనుక అది మన వరకు మాత్రమే కాదు, కొంతమందికి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అయ్యో వాళ్ళు వెనకబడిపోయారు అనుకున్నాము, లేకపోతే ఇంకా వాళ్ళ జీవితం అయిపోయింది అనుకున్నాం, కానీ తిరిగి మరలా ఎలా పుంజుకున్నారు, ఇలా అవడానికి కారణం ఏంటి అని కొంతమంది మన జీవితాల్ని పరిశీలన చేస్తూ ఉంటారు. మామూలుగా చెప్పేది ఏంటంటే మన రెండు కళ్ళే చూస్తాయి, కానీ మనల్ని కొన్ని వందల కళ్ళు చూస్తున్నాయి అనే మాట మనం నానుడిగా వింటామండి. కనుక మన జీవితాన్ని చాలామంది పరిశీలన చేస్తూ ఉంటారు. ఎలాగో పడిపోయారు అనుకున్నాం, తిరిగి మరలా లేవగలిగారు, ఎలాగో అభివృద్ధిలోకి రాగలిగారు, ఇలాంటి ప్రశ్నలు ఇతరులు వచ్చినప్పుడు వారికి సమాధానం ఏంటంటే వీరు దేవునిలో ఉన్నారు కనుక. కనుక ఏ స్థితిలో దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అనే ప్రశ్నకి ఒక చిన్న సమాధానం మనం ఇవ్వగలిగితే, కలిగి ఉంటే, కనుక ఇలా ఉండాలంటే ఏమవ్వాలంటే పదే పదే ఒక రిమైండర్ మనకు ఉండాలి. ఏమండి, మనం ఎక్కడికో వెళ్ళాలి, అలారం పెట్టుకుంటాం. అది సెల్ ఫోన్లో అవ్వచ్చు, గడియారంలో కావచ్చు. అలారం ఆ టైంకి అది మోగుద్ది, అప్పుడు మనకి జ్ఞాపకం చేస్తుంది అనమాట అండి. నువ్వు ఇప్పుడు ఊరు ప్రయాణం అవ్వాలి కదా, లేకపోతే సిద్ధపడాలి కదా, నువ్వు లే అని అలారం మనకి జ్ఞాపకం చేస్తుంది. ఒక రిమైండర్ మనకి. ఆ రిమైండర్ ఏంటి? మర్చిపోవద్దు, జ్ఞాపకం చేసుకో, అలాగే పట్టుకో. అప్పుడప్పుడు మనం అంటాం చూడండి, I will be in touch with you అంటాం. నేను నిన్ను టచ్లో ఉంటాను కనుక అది నీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాను, లేకపోతే అది నువ్వు మర్చిపోకుండా ఉండేలా చూస్తాను, లేకపోతే నువ్వు చెప్పిన పని నేను జ్ఞాపకం పెట్టుకుంటానని కొన్ని మాటలు వాడతాను చూసారా. దేవుని విషయంలో ఇది జరగాలి కనుక ఒక రిమైండర్ మనకి కావాలి, రిమైండర్ కావాలి. కనుక మన ఇంట్లో <clears throat> ప్రతి గదిలో, హాలులో, కిచెన్లో ప్రతి చోట ఒక దేవుని వాక్యం ఉండేలాగా మనం చూసుకోగలిగితే, అది బెడ్రూమ్లో అవ్వచ్చు, హాల్లో అవ్వచ్చు, కిచెన్లో అవ్వచ్చు, ఎక్కడైనా సరే దేవుని వాక్యం ఉండేలా చూసుకుంటే ఒక రిమైండర్ మనకి వస్తూ ఉంటుంది. చర్చిలో చాలా వాక్యాలు వ్రాయబడతాయి, మంచిది, దేవునికి వందనాలు. చర్చిలోనే కాదండి, మన ఇంట్లో కూడా ప్రతి చోట మన కన్ను ఎక్కడైతే పడుతుందో అక్కడ ఒక దేవుని వాక్యం ఉండేలాగా మనం చూసుకోగలిగితే, అయ్యా మేము బజార్లో కొనలేమండి, చాలా ఖరీదైపోతున్నాయండి అని మీరు అనొచ్చు, నేను కూడా ఒప్పుకుంటున్నాను. మనం లాస్ట్ ఇయర్ ఒక క్యాలెండర్ వాడాం. ఆ క్యాలెండర్లో మెయిన్గా పెద్ద పెద్ద అక్షరాలతో చక్కని వాక్యాలు ఉంటాయండి, చక్కని వాక్యాలు ఉంటాయి. అవి కట్ చేద్దాం, తారీఖులు అక్కర్లేదుగా. తారీఖులు ఈ సంవత్సరం క్యాలెండర్ ఈ సంవత్సరంలో మన ఇంట్లో ఉంటుంది. పాత క్యాలెండర్లో ఆ వాక్యం కొటేషన్ తీసుకుందాం, అది అక్కడక్కడ పేస్ట్ చేద్దాం, అంటేద్దాం, ఫ్రేమే కట్టక్కర్లేదు. ఆ సంవత్సరం వద్దు, మళ్ళీ ఈ సంవత్సరం క్యాలెండర్ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అక్కడికి వస్తుంది. ఈ సంవత్సరం క్యాలెండర్లో వాక్యాలు ఉంటాయి, కానీ పాతవి మళ్ళీ రిమైండర్ చేస్తూ ఉంటాయి, మళ్ళీ మనం రిమైండ్ చేస్తూ ఉంటాయి. చాలా తేలికగా కూడా దేవుని వాక్యాలు మనం జ్ఞాపకం పెట్టుకోవడానికి. ఎందుకంటే అలా లేదనుకోండి, ఎప్పుడో శ్రమలు వచ్చినప్పుడే, ఎమర్జెన్సీ వచ్చినప్పుడే దేవుడు జ్ఞాపకం వస్తాడు, ఫలితం ఉండదు. కనుక అన్ని వేళలా, అన్నింటిలో, అన్ని సందర్భాలలో దేవునిని ప్రేమించే బిడ్డలుగా మనం ఉండాలి.
ఏ స్థాయిలో అంటే అది సూపర్లేటివ్ డిగ్రీకి వెళ్ళాలి, దేవుని ప్రేమించే స్థాయి. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడు యెహోవా, నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మీ స్వరాన్ని మాకు వినిపించినందుకు మీకు వందనాలు తండ్రి. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని మీరు మేల్కొలిపినందుకు వందనాలు, ఉత్తేజపరిచినందుకు మీకు వందనాలు. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపాక్షేములతో నింపండి ప్రభువా. మా కుటుంబాల యొక్క ప్రతి అవసరత తీర్చండి నాయన. మేము ఎన్నో పనులు చేస్తున్నాం, ఎన్నో పనులు పెట్టుకున్నాం. అది ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం ఏదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. వాటన్నిటిలో కూడా మీరు మాకు తోడుగా నడిపించండి. ఆ ప్రతి పనిలో, ప్రతి స్థానంలో, ప్రతి స్థాయిలో మీ బిడ్డలమని మేము లోకానికి చూపించగలగాలి, సహాయం చేయండి నాయన. మేము మిమ్మల్ని ప్రేమిస్తే మీరు మమ్మల్ని అమితంగా ప్రేమిస్తారు ప్రభువా. ఇగో కోపం వస్తే 4 తరాలు, నాకు ఆశీర్వదించగలిగితే 1000 తరాలు అన్నారు మీరు. కనుక ఆ 1000 తరాల దీవెనలో మాకు మా బిడ్డలకు మీరు ప్రసాదించమని, మా కుటుంబాలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, ఇగో తండ్రి బిడ్డలకు చదువులు తోడుగా నడిపించు. విదేశాల్లో ఉండే బిడ్డల వారికి చదువులు, ఉద్యోగాల్లో కూడా మీ క్షేమం కాపుదలు దయచేయి. బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యులు ఉన్నవారు, చంటి బిడ్డలు, ఇగో తండ్రి మరి వాతావరణం మారినప్పుడు చిన్న చిన్న బలహీనతలు ఎదురవుతాయి. వీటన్నిటిలో కూడా మీ కాపుదల సంరక్షణ దయచేయండి నాయనా. నీ వాక్యం ఎక్కడైతే అందించబడుతుందో అక్కడ చాలా వ్యతిరేకత ఉండొచ్చు, ఆ ఆటంకాలు రావచ్చు, అడ్డుమండలుగా ఉండొచ్చు, కష్టాలు కూడా ఎదురవ్వచ్చు. కానీ మా హృదయంలో మీ వాక్యం ఉన్నప్పుడు దేనినైనా ధైర్యంగా ఎదిరించగలుగుతాం. కనుక అట్టి శక్తి ప్రతి క్రైస్తవుడికి, క్రైస్తవురాలికి దయచేయండి. మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించండి. ప్రపంచం అంతటిపై నీ కృప కుమ్మరించండి. మా రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు, అధికారులు, వీరందరిపై నీ కృప కుమ్మరించండి. ఆయన సుపరిపాలన వారి ద్వారా మాకు ప్రసాదించండి. మరొక వారం ఎలాగూ నిన్ను ధ్యానించేంత వరకు ఈ వారం అంతటిలో కూడా మీ కాపుదలు మాకు దయచేయమని, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునని దీవెన మా ప్రియులందరికీ అనుగ్రహించమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చును భూమి అందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీ కలుగునుగాక, ఆమేన్. మరొకసారి మీ అందరికీ వందనాలు. వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.